హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. ఇలా ఇవాళ మాత్రం పెద్దది ఊర చెరువు ఇది. చెరువులకు చేపలు పట్టడానికి వచ్చినాం. ఈ మడుగులో మాత్రం బాగా చేపలు ఉన్నాయి, అన్ని చచ్చిపోయి ఉన్నాయి చూడండి. ఇక చూడండి ఫ్రెండ్స్, చైనా బురక, మన చెప్పు తట్టలు, తీరొక చేప మాత్రం చచ్చిపోయి ఉన్నది. ఈ మడుగుల గురియలు, బొమ్మెలు, తీరొక చేప అయితే మాత్రం ఉన్నది. పట్టడానికి చేతి వలలు పట్టుకుని వచ్చినాం. చివరి వరకు చేపలు ఎప్పుడు పడితే చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇది వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఆ చేపలు ఎట్లా చచ్చిపోయినాయి. ఇప్పుడు ఎగురుతానే. ఇలా మాత్రం చేతి వలలు వేసుకుంటా పడతాను. బొమ్మెలు గురియలు బాగున్నాయి. ఇగో ఇవన్నీ చచ్చిపోయినాయి. ఇగో వల్లెంకలు ఇవన్నీ, ఇవి పెద్ద మంచి బొమ్మెలున్న గురియలు అయితే పట్టుకున్నారు కానీ వీటిని వదిలిపెట్టారు. ఇగో గుర్య మాత్రం వదిలిపెట్టారు. ఇదిగో ఇది గుర్య, ఎవరు చూడలేదు. మొత్తం ఊళ్ళో తెనుగోళ్ళు చాలా మంది వచ్చారు, వచ్చి పడతాను. ఎవరే అలాగే పొత్తుల పొత్తులను అయితే కాదు, ఎవరు సొంత చేపలే పట్టుకుంటారు. ఇద్దరు ఇద్దరు ఒకటి, ఇద్దరు ఒకటి. ఇగో ఇది మా మా బ్యాచ్, మేము ఇద్దరం వచ్చినాం. మా ఇద్దరికి ఎప్పుడు పడితే వాళ్ళకి ఎప్పుడు పడితే చూద్దాని.
లేదు లేదు.
తోపలు దొరికాయా? తోపలు దొరకలే.
లోపలతో పడే
ఏం దొరుకుతాయని పొక్క ఎంత అదే జేసీ పొక్కతో అవి అసలు దాంతోనే చెప్పారు. ఆ కుట్లు జేసీ గబ్బు ఇదే చేప దిక్కుల చేప వచ్చినట్టు అది.
జేసీబీతోనే తగ్గారు. గయ్యం చేప
జావది సక్క ఈ చేప గబ్బు చేప. ఇగో ఆహాహా, నువ్వు అట్లా వండ పెడితే పైకి లేస్తా చేప.
లేచేటప్పుడు దాన్ని గుచ్చుకుంటుంది ఇక.
అవు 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 రైట్.
నీకు అక్కడ మీ బావి ఉన్న కానీ నాకు బొంద ఉన్నది, ఆ బొంద సూపర్ బొంద.
అవు మన ఏ రానందుకు కూడా అట్లా పడ్డాయి అంటే ఇంకెంత మంచిగా వాడాలి చెప్పు. ఇంకోటి తెచ్చినా కానీ టాంకుస్ అది బాగా దొడ్డు ఉంది,
ట్యాంకర్స్ ఎప్పుడు వాడాలంటే వరద
వర్రకే వాడాలి. ఇదేనా ఇలా
వరదకు తినాలి. ఇంకే ఏం కాదు అసలు కష్టపడి నేను పోయేటట్టు అన్నీ దాన్ని మంచిగా ఉతుకుతుంది ఇక చేప.
మొత్తం చేపలన్నీ నాశనం తగుతారా వీళ్ళే. దారి దారి తోపల పట్టినావా? తోపలా అదే తోపల.
ఏమో టోపోలు ఇదే బొమ్మలు పడుతున్నాయి.
బొమ్మనే
అటే అను అటే
ఏం మళ్ళీ ఇప్పుడే వచ్చినాం.
బొమ్మనే బొమ్మనే బొమ్మనే.
ఏలే బాగుంటుంది, లూట్ లూతులు బాగుంటుంది.
ఇప్పుడు వచ్చిందా?
వచ్చింది బొమ్మ? ఏ రాదు బొమ్మ. ఏ రెండు వాటాయి,
ఒకటి తడ సంచి లేదు, సంచి అది సంచి తెస్తాయి.
రెండు వాటాయి, రెండు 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 వాటాయి బొమ్మ,
సంచి సంచి ఒకటి
రెండు వాటాయి.
అదేమిటి మీటరా ఫోటో దింపేదా?
మెటర్ మెటర్ మెల్లగా మెల్లగా గురి
పడుతున్న ఫోటోనా
ఏ ఫోటో నా ఫోన్లో ఎన్ని ఉన్నాయి ఎరికేనా?
బాగున్నాయా?
ఒకసారి ఫోటో కాడికి ఒకటి ఇక్కడికి
మెల్ల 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 మెల్ల. అలా సంచి ఉంటుంది, అట్టి సంచి కానీ ఉంటుంది. బుట్ట నా బుట్ట చూడు.
ఇది?
అదే అదే అది వేసుకో నువ్వు,
ఏ ఇది మనకై,
సజ్జ అటే
అది వేసుకో.
ఇది మనకై.
ఒక గురియల బొమ్మలే మాకు.
మెల్లవు
ఇప్పుడు వచ్చిందా?
ఏ ఇప్పుడే ఇప్పుడు ఒకటే వాటేసింది.
లోతు పక్క అసలు లోతు పక్కనే ఉంది ఇది.
లోతుంది
అల్లుకోళ్ళ అది కళ్ళు బొసలు కూడా తెమ్మన్నాడు ఆయన.
వేరే వాళ్ళని పిలిచింది.
తాటి తాటికెళ్ళి బోట్ల
ఎలా ఉంచుకోండు.
ఓకే ఉండదు ఇది.
అది ఎందుకే బోరాది లెసుకోబోర్రి.
ఏ అట్లా దానిలో అందులో వేసుకో, అదే మీరు వేసుకోరు.
ఇదై
బుట్టి కట్టు పెట్టు, కట్టు మీరే పెట్టు. ఓకే, ఒక వాట అయితే అయింది. లక్ష్మిగా ఇది చూడు, ఇది
మర్చిపోయినా.
డేంజర్ సాప్ అది,
ఇది దయ్యం చేప కదా,
అదేం సాపని చెప్పది.
దయ్యం సాప్ అది.
దయ్యం దయ్యం చేప.
ఏ మొన్న వేసిన బాగా అన్యా అన్యా అన్యాయం బాగా వేసిన.
బాయిలో లేదా చేప పడి
వచ్చినాయా?
ఇంకోటి ఇంకోటి అన్ని గురియలు మొత్తం బాగా వచ్చింది కాయలా
పిచ్చుండే మొత్తం మా పేరు వేసారు.
వేసినట్టున్నారు కదా.
మొన్న నేను వచ్చినప్పుడు బాగుండే, ఫస్ట్ ఒక్కసారి వచ్చినప్పుడు.
ఇక్కడ
చల్లగా పడ్డాకనే తడతాయి
అది వచ్చేవారికే మనకు
దిగాల్సి వస్తుంది.
పోతులేదా? పట్టుకోనా, కొంచెం పట్టుకోనా? ఓ ఇంత అవుతుందా? ఎవరు తినట్టున్నావు కానీ లేకు అంతేనా?
ఇలా దిగలే, ఇదే ఫస్ట్. నేను దిగలే దిగలే
అప్పుడు తడితే నీట్లు ఎగిన అసలు అంత ఎగ్గుతూనే పోయినట్టున్నాయి కదా.
దిగుతూ పోతాయి.
అదే
ఇది మోటార్ ఉన్నదా? బండి ఉన్నది, బండ బండ అబ్బా సందున్నది దీనికి.
ఏ గల్ల మోటార్ ఎక్కడిది?
అందుకనేనా
ఆహా,
ఎలా తప్పించుకుంటే అయిపో అసలు.
బొమ్మ వచ్చిందా? వచ్చింది. అదే ఏర్పాటు చేసాము ఈసారి గట్టిగా తాకినాయి. గట్టి పోతావా? ఇలా అంతా అద్దాడుతాయి ఒకటిగా తట్టాయి.
పడ్డదా?
నేను పట్టుకొస్తా కానీ ఇది గుర్రె పిల్ల, ఇది పోతు, ఇట్లాంటి పోతులు పడాలి.
అట్లాంటివి పడితే మస్తు ఉంటుంది.
టైగర్ టైగర్
కట్టుకున్నాయి గురువులు మొత్తం ఇక్కడ తప్ప.
మొత్తం గుర్రి బాగా మొత్తం నిర్వాడే దాన్ని చుట్టుకున్నాయిగా.
నీరు పడుతుంది ఇట్లా.
గుర్రి వచ్చింది భూమి మీద తప్పించుకున్నట్టు
బొమ్మ పోయింది.
ఇదిగా అన్న ఒకటి ఎండిపోయిన చేపలలో పడుతుంది. ఆడికి పోతే అయిపోగా
దొరక బాగా పడుతుంది.
మరి ఇట్లా ఉండండి
ఇప్పుడు నెక్స్ట్ ఫోకే ఇక లవ్ ఫెయిల్ మొత్తం లవ్ ఫెయిల్యూరే ఉండే నాది.
అంతేనా? లవ్ ఫెయిల్ రావు.
ఫోకులు ఒక్కటి లక్ దాటిందా ఒక్కటి కథం ఏం కాదు ఇక ఏడవకుండా లక్ అంతే, అది లక్ అయినా సంబంధించింది అది.
గురియా గురియా ఇది చూడు ఎట్లా ముళ్ళు ఇస్తుంది ఇగో, నన్ను పట్టుకుంటావా అని ఎగుతానే. ఈ నలభై నెంబర్ కదా నాకు పడుతుంది ఇక.
వాటిరట
మీరు ఇప్పుడు ఫోన్ చేసిన వాళ్ళు మీరు వచ్చేవాళ్ళు రాకు మారుతాడు. ఓకే అట్లే ఆలే. ఓరి నీ మొత్తం కప్పినావా?
వాళ్ళ గడ్డకున్నది.
ఒక్కటేసారి
జారి జారింది కథ పో. అగో అక్కడ గడ్డపోండి అన్నకన్. అయ్యా దిగు, దిగుతావా?
ఒక పది పదిహేను నిమిషాలు ఉంచురు ఇక.
కడపడు దిగుతావా? కూకుంటావా?
మీరు ముట్టుకునే ముట్టుకోకరు ఇక.
ఏ ముట్టుకోకంటాడు.
ముట్టుకో.
ముట్టుకోకరు, పదిహేను నిమిషాలు ఉంచురు.
ఇట్రా ఇట్రా ఇది ఇట్రా. వాళ్ళతో పనితో మొత్తం పడతానేమా నువ్వు?
చేపలు వస్తాయి వేస్ట్ అతి ఎందుకు
మాకు తెలవగా
ఆపాలి ఎప్పటికి వాళ్ళ ఈ గురియలు ఉన్నప్పుడు ఆపితే పడతాయి.
ఈ చెట్లు మొత్తం తీపియాలి ఫస్ట్.
చెట్టు మొత్తం తీసేయాలి.
ఏ గి మీది చెట్లు ఉండాలి ఏమంటాయి అవి? కొద్దిగా ఆగవాన్.
మహేష్ మహేష్ లేదు, పూకు లేదు, లేదు లేదు.
ఎగ్గు తీసినావా?
మొత్తం లేపకు, వలనైతే లేపకు, లేపితే మాత్రం బుత్తం సందర్భం పోతుంది.
మరి ఎట్లా
కొంచెం జరుగు,
మెల్లగా జరిపినాడు. ఏ మెల్లగా లేపు, మునిగే మునుగు.
బండ బండకు మొత్తం కప్పిందిగా.
మునుగుతావా? మునుగు మరి.
మునుగుతాడు ఆయన, మునుగుతాడు, మునిగే.
మునుగుడెందుకు? ఇగో నీకు తప్పించిన.
తప్పించినాడు గుంజు.
ఆగా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆయన గుంజని, ఆయన గుంజుతానే మంచిగా గుంజుతాడు. ఆ గురిగాలు వచ్చినాయి, బాగున్నాయి అలా.
ఆగా బండ పెద్దది ఇది.
గురియలే నీకేంది ఇది కాదు, ఇది అవే బొమ్మ ఉన్నట్టున్నది గట్టిగా నాకు ఒకటి ఉన్నట్టున్నది ఇలా
ఊరజర్ల ఊరజర్రు గండి
బొమ్మనాట
ఏ ఉన్నాయేమో అన్ని పట్టుకెళ్ళి.
గురుజలు ఇంకా వల్లే
లేవు కానీ చేపలు అయిపోయింది అవిటి.
ఆగా బండ తట్టిన.
ఉన్నది.
అగో ఇట్లేసింది ఇగో బొమ్మ ఇక్కడికి వచ్చింది. ఇగో
ఇప్పుడు చూసుకో.
బొమ్మలు దొరికా నా గోళని గోళని గోళ ఉన్న నీళ్ళనే దొరకదా? ఇగో ఇటు వచ్చింది అగో బొమ్మ. అగో
సరే సరే వల్లే సరే పడదే.
ఫోన్ అవటరాడు ఎవడో.
సరే
ఫోన్ వచ్చింది నా ఫోన్ ఏరు ధర
ఏదో మళ్ళీ
హోమ్.
ఏ ఎంగిలికాయలు వచ్చినాయి? ఆ గురియాలు వచ్చాయి రా, ఎంగిలికాయలు దా గిటు పట్టుకొచ్చిరాయి.
భూమి మీదే
ఏ బొమ్మలు ఎంగిలికాయలు గవే గురియాలు తీసుకోరి.
ఇంగ్లీష్ కాలు మెల్ల
ఓ గురియాలు రెండు మూడు కిలో వాడేదా అను లేవా నాదా?
ఈడ బండకి బండ బండ అది దట్టకుంటే అయిపోవు, అది దట్టకుంటే మా వాడు మెల్లగా ఇస్తా అయిపో.
అయ్యా మీద పట్టుకో అన్నది ఎంగిలికం.
ఏ పోతున్నాడు.
అబ్బో ఎడల్లా నిర్వాడి మీకు వాడి పీకిది పల్లె పో. ఒకటి రెండు మూడు వచ్చినాయి పా. దాడి పట్టుకురా. ఏ పోతాను తీయ అత్తలేవు పట్టుకో.
మాకే
ఏ రెండే పడ్డాయి మీకే మీకే. ఇప్పుడు పొద్దున్న దాకా పోడుతావు, పట్టే చేపలు పడతావు వీటికి
జరిగే
తొక్కని మరి ఏం తీరకూదా చేపను.
ఎందుకంటే దానికి నరిసిన ముఖం వారధి
ఏ ఏ ఇసిరాయి దాన్ని ఈ పంతా ముల్లే దయ్యం చేప అది.
ఇవేంటి ఇవి
ఇవి ఎక్కడికి వస్తాయి?
నీళ్ళు గిదా
ఇంగ్లీష్ అది ముళ్ళు ఇరిచారో లేదో చూడు మరి.
దాన్ని ముట్టుకోకరు.
ఈ చిన్న ఏమంటావా?
ఏదో కాదు వేస్ట్.
కిటికీలు కూర్చో.
ఇప్పుడు అత్త ఎగురుతుందాగో ఆడ మెల్ల తట్టింది బొమ్మ పడ్డా అలా
అయ్యో
పెద్ద బొమ్మ. వీళ్ళిద్దరు చేపలు పట్టబోనే
మంచిగా ఉంటుంది ఇక్కడ తెలియదు మా సంగతి.
అదే
మాకైతే వేసాము
ఏ ఎందుకు రావాలన్నా అంటే చేపలు పడతాయి. ఏంది నువ్వా? ఎంగిలికం వచ్చింది కాదే, గురియలు వచ్చినాయి. ఎంగిలికం అలాగో అలా కూకుండా వస్తుంది. గురియే ఒకటి, ఎంగిలికం వల్ల ఒకటి వచ్చింది. ఎంగిలికం రెండా? గిడిక్కు గిడిక్కు నీ నీ కాడదాగో సాపుతారు. ఏ పోయినావు? ఎంగిలికం ఆగో కుడతా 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 ఎందుకు ఇంకోటి ఉంటుంది.
అంతే.
మంచిగా ఎత్తేనే పడతాయి మరి చేపలు. నీ పూస సూపర్ అని తెలుసా ఎట్లా వస్తాయి? ఓ చేపలేంది ఏ పైకే
ఏరా మాకు మీ మాకేసినాక మీకు చేపలు వచ్చినా మేము
పట్టుకో
అంతేనా?
పట్టుకో లాస్ట్
అది గుడేది
ఇద్దామని గరక ఇటు లాడుతున్నాడు తీసుకోవాలి.
ఇది నయమే పడరి.
గరగది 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 ఇస్తే కష్టం.
అటు కొస ఇసి పెట్టి ఇట్రా. ఇగో ఇప్పుడు చూస్తానే పడరి. ఎక్సలెంట్. ఇసుడు వాళ్ళని బట్టి చుట్టూ కమ్ముకుంటారు. అగో
మమ్మల్ని ఇస్తే తరింది ఇద్దాం. అయ్యా ఇడవానా నేను
రాని ఇంకా ఇంకా రా ఇంకా రా. ఆహా ఇసుడు వాళ్ళను ఎట్లా ఈ రకంగా కూడా ఎత్తారా నాకు తెలిసిపోయింది ఇప్పుడే.
ఇదేనా ఇడవన్నారా?
అంటే ఈ రకంగా కూడా వేస్తా వాళ్ళను.
ఏ ఏ రకంగా నేర్చుకుంటున్నాం తమ్ముడు, ఏం చేద్దాం మరే?
అవు నిజంగానే మన ఊళ్ళో చూసి ఇది పరిచయం కావాలి. ఎక్కడ పట్టి రిమ్మడుగులా
నేను ఎక్కడికి లేచి జరుగుతుంది ఈ ముదిరాలు ఎక్కడికి.
మరి పట్టపోయినవురా.
గల్లా తోపెలతోనే అయితే సూపర్ పడతాయి. అందులో మొత్తం అల్లెంక కొద్దిగా అల్లెంక పడిందా? ఎంగిలిగా వచ్చిందా? పో. ఆగా ఈ ఏసుడు చల్లగుండి వేసిండే.
అది ఇట్లా దింప.
నువ్వు అద్దాలు తీసి ఇసిరాలే, అద్దాలు పోతాయి. ఏ కాదు, ఈ గట్ల దిగుతావా? ఎంగిలికాలు వస్తాయి అవి, గట్టిగా పెట్టుకో. అయితే ఇరవై తారీఖు అది
మీరు ఈడ కూర్చుంటారా? ఎవడైనా బుట్టి తెంగిపోయిక
మాయా కనబడుతుంది. ఏం గుడ్డి ఎట్లా తెంగిపోతుంది? ఈ చెట్టు సాటుకుంది కనబడుతుంది.
ఈడ చెడు కాడ గొర్రోళ్ళ గొర్రోళ్ళ
అక్కడ అక్కడ చెట్టు కింద, చెట్టు కింద
ఏ గిన్నె ఉంది.
గిది ఏందే కనబడతలే ఆగో.
ఇంకా చిన్న తుమ్మ చెట్టు లేదా దాని కింద
ఇప్పుడు మరి అలా వేసి వచ్చిరా మళ్ళీ మీరు?
గిన్నె వేసిన.
గిన్నె వేసిండవా?
ఎలా
గీడ
వాళ్ళు వేసి
అదే పట్టు ఉంది.
ఎక్కువ కొంచెం కొంచెం చిన్నది.
అది వీడికి వస్తుంది నీళ్ళు.
నీళ్ళు అవుతున్నాయనా?
ఏ లేదు.
చిక్కులు ఏమంట
లేపు లేపు ఇప్పుడు వాడానే.
ఇవాళ ఒక్కరోజు మోటార్ ఉంచితే ఆయన తోడు తెంగు.
ఇంట్లో ఊరితే ఏమన్నా?
ఆడ అంటాడు ఊరుతానే అంటాను ఇంకా.
ఆహా అంతేనా? ఇళ్ళకెళ్ళి అటు పక్క ఉన్నది డ్యాములకు.
ఇగో గా గండికాడ పెట్టి ఓ ఆనంగా మునుకరారి.
గట్లా.
ఇట్లా అది పడతలేదా మనకు?
ఏ ఇప్పుడు మంచిగా వేసి నడుస్తాను. అలాగే వచ్చింది, అటే వచ్చింది. వీళ్ళకి వెళ్ళి దునికింది అది. అలాగే వస్తుంది కంపల్సరీ, ఎన్నో వంటది. ఇగో వాళ్ళుగా వాళ్ళుగా తీసుకుంటావా? వాళ్ళుగా అరకిలో నాడు, అరకిలో వాళ్ళుగా. ఇగో జంబులలో పోదానే ఇది వాళ్ళుగా. దీన్ని ఎవడో మోసిపోతా అటుకో. దీన్ని ఇచ్చానా మరి? మా ఊరి సెర్ల చేపలు ఎట్లా పడతారు చూడండి. ఇసురుడు వాళ్ళు ఇసురు ఇసురుతారు, తోపెన్లతో పట్టేటోళ్ళు తోపెన్లతో పడతారు. రౌండ్ వాళ్ళు ఎత్తారంటే ఆహా, వాళ్ళు అటిగ్గా వాళ్ళు ఇటిగ్గా. గురియ పిల్ల వాళ్ళ పిల్ల గురియ పిల్ల. ఇది చేపలు ఎలా వచ్చింది చూడగో. ఈ ముత్తదమ్మ అడుగుల.
అది మళ్ళీ కడతారు అడిది కోట్ లేకపోతే అడిగి మీది పొలం లేదా?
గంగ.
ఏది?